హాయ్ అండి, అందరికీ నమస్కారం. సత్యభామ సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. సత్య అయితే క్రిష్ దగ్గరికి వెళ్ళి హ్యాపీ బర్త్డే క్రిష్ అని నవ్వుతూ చెప్తూ ఉంటుంది. ఆ విషెస్ విన్న క్రిష్ అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. సత్య క్రిష్కి తలస్నానం చేయిస్తానని చెప్పి వాటర్ దగ్గరికి వెళ్తుంది. క్రిష్ అలా పరిగెత్తుతూ ఉంటాడు. సత్య అయితే వాటర్ చల్లుతూ ఉంటుంది. పుట్టినరోజు సందర్భంగా క్రిష్కి అయితే సత్య వాటర్తో తలంటు స్నానం చేయిస్తూ ఉంటుంది. వెంటనే సత్య దగ్గరికి మహాదేవయ్య వచ్చి, ఏ క్షణమైతే నీ ఛాలెంజ్ గురించి నీ మొగనికి చెప్తావో అప్పుడు ఇంట్లో ఒక పిడుగు పడ్డ సౌండ్ వస్తుంది అని అంటూ ఉంటాడు. సత్య అయితే కోపంగా వాళ్ళ మామయ్యని అలా చూస్తూ ఉంటుంది. వెంటనే మహాదేవయ్య కట్టిన పుస్తని తెంపి అవతల పారేస్తాడు అని అంటాడు మహాదేవయ్య అయితే. ఆ మాటలకి మాత్రం సత్య కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వెంటనే మహాదేవయ్య ఈ కథకు ముగింపు ఇదే అని చెప్తూ ఉంటాడు. సత్య మాత్రం చాలా కోపంతో ఉంటుంది ఆ మాటలకి. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.